నల్గొండ పట్టణంలో ముప్పై మూడవ వార్డులో గల సూర్యనగర్ కాలనీలో రోడ్ నెంబర్ మూడులో బజారు రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు కబ్జాకు గురైంది అని కాలనీ వాసులు తమ రోడ్డుని ఉట్కూరి యాదగిరిరెడ్డి, ఉట్కూరి అంజిరెడ్డి కబ్జా చేశారు చేశారంటూ ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న మాకు రాకపోకలకు ఇబ్బంది కలిగేలాగా రోడ్డుకు అడ్డంగా గోడలను నిర్మించారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ
మా యొక్క సర్వే నెంబరు పద్నాలుగు తొంభై మూడు. ఈ టోటల్ యార్డ్స్ వచ్చి పన్నెండు వేల ఏడు వందల పదిహేను యార్డ్స్ ఉన్నాయి మొత్తం ఇది. అయితే మా కాలనీ చేసినప్పుడు నార్త్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు తీసారు. తీసి లేఅవుట్లో చూపించారు. చూపించిన తర్వాత ము- ము- దగ్గర తొంభై మూడు నుంచి ఇప్పటి వరకు ప్రతి ఇప్పుడు ము- ముప్పై సంవత్సరాల నుంచి ఆ రోడ్ నుంచే మేము నడుస్తున్నాం. నల్గొండ పబ్లిక్ స్కూల్ పోవడం కానీ రాకపోకలు జరుగుతుంది ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు రెండు వేల ఐదులో ఏమో కేసు వేసారట. కేసు వేసారని చెప్పి ఇట్లా యాదగిరి బూర్కూరు యాదగిరి వాళ్ళు వచ్చారు. ఈ ల్యాండ్ మాదన్నారు. మా- మాదని వాళ్ళు కో- కేసు వేస్తే కోర్టులో వాళ్ళ తరపున తీర్పు వచ్చింది. వాళ్ళ తరపు తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ముప్పై మా కాలనీ తరపున ఎలాంటి ఎవిడెన్స్ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయలే. అన్ని ఎవిడెన్స్ అన్నీ అడ్వకేట్ ఫైల్ అనే పెట్టుకుండు. మా మా ఇ- ఇక్కడ సూర్యనగర్ కాలనీ లేవటాట అక్రమ లేవట అని పెట్టిండు. గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటి వాళ్ళు తీర్మానం చేసి తీర్మానం నెంబర్తో సహా అందులో పెట్టారు. అందులో పెడితే అది మా- అది మొత్తం లే అక్రమ లేవటాన్ని సాక్ష్యాలు చెప్పించుకుండు.